నమస్తే, welcome to editor analysis. Death warning, AP మంత్రులకు బెదిరింపు లేఖలండి. చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. ఏంటి బెదిరింపులు, ఏంటి లేఖలేంటి, ఎందుకు రాస్తున్నారు, ఎందుకు వీళ్ళనే టార్గెట్ చేశారు? నలుగురు మినిస్టర్లకు మావోల పేరుతో బెదిరింపు లేఖలు. అది ఎవరు అనుకుంటున్నారు? జనసేన కందుల దుర్గేషు, అనగాని సత్యప్రసాద్, సత్యకుమార్ యాదవ్, కొల్లు రవీంద్ర. నలుగురికి నిషేధిత మావోయిస్టుల పేరుతో వీళ్ళకి లేఖలు వచ్చినాయండి. చంపేస్తాం, జాగ్రత్తగా ఉండాలంటూ లేఖలు హెచ్చరికలు. చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం ఇది. మరి లేఖలపై అసెంబ్లీ లాబీల్లో ఈ అంశంపైన విస్తృతంగా చర్చ జరిగింది. ఎందుకంటే ఎప్పుడో రేరుగా జరిగే అంశం ఇప్పుడు ఎందుకు జరిగింది, అసలు ఎందుకు వీళ్ళని టార్గెట్ చేశారు, ఏం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా ఒక భయం ఉంటుంది కదా ఒక మంత్రులను చెప్పాలని. ఎందుకంటే గతంలో అరకు ఆ ప్రాంతంలో చూసాం మనం ఏ రకంగా మావోయిస్టులు ఆపి హతమార్చారు అన్నది. అది ఇప్పటికీ కూడా మర్చిపోలేని దారుణమైన ఘటన. సరే, మంత్రి దుర్గేష్కు బెదిరింపు లేఖ రావడం రాజకీయ వర్గాల్లో సంచలనం రేగుతుంది. మరి కుటుంబ సభ్యులను హతమారుస్తామని తీవ్రంగా హెచ్చరికలట. మరి ఈ బెదిరింపు లేఖపై మంత్రి కందుల దుర్గేష్ ఏమంటాడు? కార్యాలయ సిబ్బందిని అయితే అలర్ట్ చేశారు. గవర్నమెంట్ కూడా దాని మీద సీరియస్గా ఉన్నది. గుంటూరు జిల్లాలోని తుళ్ళూరు పిఎస్లో ఫిర్యాదండి. రంగంలోకి పోలీసులు దిగారు. ఈ లేఖ ఎక్కడి నుంచి పోస్ట్ చేశారు, సచివాలయంలోకి ఇది ఎలా చేరింది అనే కోణంలో వాళ్ళు దర్యాప్తు ముమ్మరం చేశారు. సీసీటీవీ ఫుటేజ్ తీశారు, పోస్టల్ రికార్డులు పరిశీలించారు. నిజంగానే మావోయిస్టులు పంపించారా లేదా, లేక ఎవరైనా ఆకతాయిలు మంత్రిని భయపెట్టేందుకు మావోయిస్టుల పేరును వాడుకున్నారా అన్నది ఇప్పుడు తేల్స్తున్నారు. మరి రంగంలోకి దిగిన ఫోరెన్సిక్స్ నిఘా వర్గాలు వాళ్ళు కూడా రంగంలో దిగారు. మంత్రులు అంటే చిన్న స్థాయి కాదు కదా. నలుగురు మంత్రులకు భద్రత కట్టుదిట్టం చేశారని. మరి మంత్రుల నివాసం, పర్యటన కార్యాలయాల వద్ద పోలీస్ పహారాలను పెంచేశారు. మంత్రుల ఛాంబర్లో లేఖలు ప్రత్యక్షమవడంతో భయాందోళనలు. అసలు ఆ ఛాంబర్లోకే ఎలా వెళ్ళినాయని. మరి తెలుగు రాష్ట్రాలతో పాటు ఏఓబీలో కూడా మావోయిస్టుల అలజడి లేదు. ఆపరేషన్ కగారుతో మావోయిస్టులను ఏరేశారు పోలీసులు మ్యాక్సిమం. మరి మిగిలిన వారు జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. మరికొందరు అజ్ఞాతంలో ఉన్నారు. మరి వీళ్ళెందుకు టార్గెట్ అయ్యారు? మార్చి నెలాఖరుకు మావోయిస్టు రహిత దేశంగా ఉండాలన్నది కేంద్రం సంకల్పం. మరి తెలుగు రాష్ట్రాలకు చెందిన కీలకమైన మావోయిస్టులు ఎన్కౌంటర్లో హతమం అయిపోయారు. మరి మావోల పేరుతో చంపేస్తామంటూ ఏకంగా మంత్రులకు బెదిరింపు లేఖలు రావడం ఇప్పుడు కలకలాన్ని రేపుతున్నది. ఎవరు రాసుంటారు, ఎందుకు రాసుంటారు? మరి ఉనికి కోసమే ఇలా చేశారా, ఆకతాయిల పని? ఏదైనప్పటికీ కూడా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా పలు కోణాల్లో. అందుకనే పోలీసులు విచారణ జరుపుతున్నారు. సీసీటీవీ ఫుటేజ్ని సేకరించే పనిలో పోలీసులు ఉన్నారు. అంతేకాకుండా ఇవి వార్నింగ్ లాగే చూడాలా, దీన్ని సీరియస్గా యాక్షన్ తీసుకునే విధంగా ఆలోచనలు చేయాలి? దీని వెనకాతలు ఉన్నదెవరు, ముందున్నదెవరు, ఇవన్నీ కూడా కూలంకుషంగా బయటికి తీగలాగుతున్నారు. ఇంకా డొంక కదలాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ఆకతాయిలు చేస్తే పర్వాలేదు, కానీ నలుగురు మందికి ఒక్కసారే ఈ రకమైన లేఖ, ఈ రకమైన డెత్ వార్నింగ్ను ఇలాంటివి ఇవ్వడం అన్నది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా రేర్గా జరిగే అంశం. ప్రభుత్వం హై అలర్ట్లో ఉంది. పోలీసులు కూడా దీని మీద పూర్తి స్థాయిలో డ్యాగ కన్ను వేశారు. ఏ నిమిషంలో అన్నా ఇది నిజమైతే ఈ లేఖ రాసిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోని వదిలేది లేదు అంటున్నారు. అలాగే మంత్రులు వాళ్ళ ఇంటి దగ్గర కూడా భద్రత మరింత పటిష్టంగా పెంచారు.